ద్వారా ఎంత అపవిత్రతను మనమందరము కూడగట్టుకున్నాము, ఎంత దైవోగ్రతను మనము కూడగట్టుకున్నాము, ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుడు మనల్ని అయితే తన స్వరూపంలో తన పోలికలో మనల్ని సృజిస్తే మనమేమో సృష్టిని పట్టుకుని వేలాడుతున్నాం, సృష్టికర్తను మనం విడిచిపెట్టినటువంటి వారున్నాం. అంతేకాదు, చివరికి మానవుని యొక్క దుస్థితి ఎంత దౌర్భాగ్యం అయిపోయింది అంటే రోమపత్రిక పదకొండో అధ్యాయం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే, వారు సమస్తమైనటువంటి దుష్టత్వంతో నింపబడినటువంటి వారు ఉన్నారు, దుష్టుని యొక్క స్వాధీనంలోనికి వెళ్ళిపోయినారు. ఏంటంటండి, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యలేకపోయినారు. ఎవరికి ఇవ్వట్లే చోటు అంటే దేవునికి ఇవ్వట్లే. మరి ఎవరికి ఇచ్చినారు? దెయ్యానికి ఇస్తున్నారు, దుష్టుడికి ఇస్తున్నారు. దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపునని రాయబడిన రీతిగా మీరు దుష్టుడై ఉండి మరి మంచి నడవడికను కోల్పోయినట్టు.